Hello people, welcome to Teju's FoodieNest. ఈరోజు వీడియోలో మా అత్తమ్మ చేసే పండుగప్ప చేపల ఇగురిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. వేడి వేడి అన్నంలోకి ఈ fish కర్రీని వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్క ముక్కతో అయితే ఆగము, కనీసం 2-3 ముక్కలైనా లాగించేస్తాం. ఈ పండుగప్ప కర్రీ అంత బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇలాంటి వెడల్పాటి గిన్నె పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఇప్పుడు ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 6 లేదా 7 పచ్చిమిర్చి యాడ్ చేసుకుని 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే 2 తీసుకుని గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే ఒక పెద్ద సైజ్ టమాటాను కూడా పేస్ట్లా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవాలి. మీడియం సైజ్ టమాటోస్ అయితే 2 తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా ఇలా పచ్చి గ్రైండ్ చేసి యాడ్ చేసుకున్నాం కాబట్టి వీటిని ఎక్కువసేపు మగ్గించుకోవాలి, లేదంటే పచ్చి వాసన వస్తాయి. మొత్తం అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకుని 5 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూస్తే నూనె పైకి తేలి ఉల్లిపాయ టమాటా అనేది బాగా మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీంట్లోకి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మేము ఈ కర్రీలోకి కల్లుప్పు వాడాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. మీరు సాల్ట్ అయితే మీ టేస్ట్ బట్టి యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని 2 రెబ్బల కరివేపాకును యాడ్ చేసుకుని 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి కవర్ చేసుకుంటూ 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా నూనె బాగా పైకి తేలి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ అన్నీ బాగా మగ్గి ఉంటాయి. ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని దీంట్లోకి ఇప్పుడు మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్లోకి అల్లం, వెల్లుల్లి, జీరా, ధనియాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగ, కొంచెం కొబ్బరి వేసి గ్రైండ్ చేసి తీసుకున్నాం. ఈ మసాలా పేస్ట్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి కవర్ చేసుకుంటూ 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మసాలా పచ్చివాసన పోయి బాగా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి.
ఈ కారం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం అంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు చేప ముక్కల్ని తీసుకోవాలి. మేము ఇక్కడ 1 కేజీ పండుగప్ప చేప ముక్కల్ని తీసుకున్నాం. ముందుగానే చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుని తీసుకున్నాం. ఇలా ఒక్కొక్క ముక్కను యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఈ పండుగప్ప చేపను మాకు తెలిసిన అంకుల్ గోదావరి నుంచి అప్పుడే ఫ్రెష్గా పట్టుకుని తీసుకుని వచ్చారు. ఇలా ఫ్రెష్ చేపలు వండుకుని తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చేప ముక్కల్ని ఇలా స్లోగా కింద నుంచి పైకి తిప్పుకోవాలి. ఎలా పడితే అలా కదిపితే ముక్కలు అనేవి విడిపోతాయి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లోకి 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది చేపల ఇగురు కాబట్టి 1 గ్లాస్ అయితే సరిపోతుంది. అదే చేపల పులుసులోకి అయితే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటాం. వాటర్ యాడ్ చేసుకున్నాక 5 మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా వాటర్ బాగా మరిగి ఉంటుంది. దీంట్లోకి మనం యాడ్ చేసుకున్న మసాలాలు అన్నీ బాగా కుక్ అయ్యి మూత ఓపెన్ చేయగానే స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే మనకి ఆకలి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు తురిమి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలానే 2 రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. fish curry వండేటప్పుడు ఎప్పుడు మధ్యలో స్పూన్ పెట్టి కదపకూడదు. అలా చేస్తే ముక్కలు విడిపోతాయి. ఇలా 2 చేతుల్లో ముక్కలన్నీ బాగా కలిసేలా కదుపుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ పండుగప్ప చేపల ఇగురు కర్రీని టేస్ట్ చేశారా? మీరు టేస్ట్ చేసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలానే మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కూడా కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా నూనె పైకి తేలి కర్రీ మొత్తం బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే పండుగప్ప చేపల ఇగురు కర్రీ రెడీ. ఇలా వేడి వేడి అన్నంలో ఈ చేపల కర్రీని వేసుకుని తింటే ఆ టేస్టే వేరు. మీరు ఎప్పుడైనా ఈ పండుగప్ప చేపను తెచ్చుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇలాంటి చేపల రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్స్లో చెప్పండి. నేను మా అత్తమ్మ చేత చేపించి వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.